బావా, ఎవరో ద్రోహి అట ఊకే ఫోన్ చేస్తున్నాండి, అదేం పేరండి?
ఎవరు కదా, మీ నాన్ననే. కట్నం డబ్బులు వస్తా అని ఇయ్యలే కదా, అందుకే ద్రోహాన్ని పిడి చేసుకున్నా. చిట్టి,
ఆ, హలో చెప్పండి.
మన పెళ్ళయ్యాక ఇంట్లో అంతా మంచిగా నీట్గా సిస్టమేటిక్గా ఉంచుకోవాలి. బాత్రూమ్ అయినా, బెడ్రూమ్ అయినా, కిచెన్ అయినా, హాల్ అయినా. ఏమంటావు?
నేనేమంటానండి, మీరు అంత నీట్గా ఊడ్చి సర్దుకుంటా అంటే.
డాడీ డాడీ నేను ఒకవేళ క్లాస్ ఫస్ట్ వస్తే ఏం చేస్తారు?
ఆనందంతో పిచ్చిగా గంతులేస్తా.
ఆ భయంతో నేను ఎక్కడ పిచ్చి వాళ్ళు అవుతానని ఫెయిల్ అయ్యాను నాన్న.
ఆ?
బావా, నీకు కలలు వస్తాయా?
ఆ. అత్తు.
ఆ కలల నేను అత్తనా?
ఏ, నువ్వెందుకు వస్తావే? నేను రోజు పండంగా హనుమాన్ చాలీసా చదువుతా.